హలో ఫ్రెండ్స్, ఏంటి ఈరోజు అన్నీ ఓపెనింగ్లే అన్న తమ్నైల్ చూసి షాక్ అయిపోతున్నారా? అంటే అన్నీ ఓపెనింగ్లే అంటే ఏవైనా షాపింగ్ కాంప్లెక్స్లు కానీ ఓపెనింగా అని ఆలోచిస్తున్నారు కదా. అవేమీ కాదండి, మన ఫ్లిప్కార్ట్లో తీసుకొచ్చిన వందకి ఎక్కువ రెండు వందలకి తక్కువలో ఉన్న ఈ మెటీరియల్స్ అన్నీ కూడా ఈరోజు మీకు చూపిద్దామని తమ్నైల్ అలా పెట్టేశానంతే, తిట్టుకోకండి. ఇంతకీ ఏంటా ఇవి, ఏమున్నాయి ఇందులో అని షాక్ అయిపోతున్నారు కదా. అంటే వందకి ఎక్కువ రెండు వందలకి తక్కువ అంటే అంత విలువైనవి ఏమైనా ఉన్నాయా అనుకోవచ్చు. అంత విలువైనవి ఏమీ కాదు. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను, ఫస్ట్ అయితే ఫ్లిప్కార్ట్ అన్నాను కదా, ఫ్లిప్కార్ట్లో కాదండో మీషోలో ఆర్డర్ పెట్టాను ఇవి. సో కంగారులో ఫ్లిప్కార్ట్ అనేసాను, ఇంతకుముందు అన్నీ కూడా ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టేదాన్ని. సో అందుకోసమని గబగబా ఇంకా ఫ్లిప్కార్ట్ అని చెప్పేసాను. ఇవైతే ఈ మధ్య అయితే అన్నీ కూడా మీషోలోనే ఆర్డర్ చేస్తున్నాను. మెటీరియల్స్ కూడా చాలా బాగుంటున్నాయి. ఈ విషయం మీతో చెప్పకపోయినా అనుకోండి, మీషో వాళ్ళు నన్ను ఇంటికొచ్చి గొడవ పెడతారేమో అని భయమేసి చెప్పేస్తున్నాను. సో ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవైతే eairrings అనమాట. నిత్య eairrings తీసుకుంది. ఎప్పుడు కూడా మొబైల్లో కానీ అంటే మీషోలో కానీ లేదు అంటే ఫ్లిప్కార్ట్లో కానీ ఎక్కడ చూసినా సరే ఇలాగా ఇయర్ రింగ్సే వెతుక్కుంటుంది. కేవలం ఆన్లైన్లోనే కాదు, ఇంకా బయటికి వెళ్ళామా ఎక్కడ eairrings ఉన్నాయని చూసుకుంటుంది అనమాట. తను ఎక్కువ డ్రెస్సెస్ కంటే కూడా ఇలా ఇయర్ రింగ్స్ని అయితే ఎక్కువ ఇష్టపడుతుంది. స్కూల్కి అయితే అసలు ఇలాంటివి ఏమీ పెట్టుకునేవారు, అయినా కానీ ఎందుకో తెలియదు సంవత్సరానికి ఒకటి రెండు సార్లు బయటికి వెళ్తుందో లేదో కానీ eairrings మాత్రం ఇంటి నిండా పెట్టేస్తుంది. చాలా అంటే చాలా స్టాక్ ఉంది. కనీసం సాటర్డే టైంలో అయినా eairrings అలాంటివి ఏవైనా పెట్టుకుని వెళ్ళు అంటే అవి కూడా పెట్టుకోదన్నమాట. సాటర్డే టైంలో కూడా చాలా పద్ధతిగా రెడీ అయ్యి వెళ్ళాలి వాళ్ళ స్కూల్కి. అలాగే eairrings కూడా ఏవైనా చిన్న చిన్న బుట్టలు లాంటివి కానీ ఏమైనా చిన్నగా ఉన్న eairrings పెట్టుకోవచ్చు, కానీ పెద్ద పెద్దగా మంచి మంచి మోడల్స్లో ఉన్న eairrings అయితే పెట్టుకోకూడదనమాట. మొత్తం కూడా చాలా రూల్స్ అనేవి ఉంటాయి. సో ఈ రోజుల్లో ఆడపిల్లలు అలా ఉండడమే మంచిది కాబట్టి ఆడపిల్లల్ని పద్ధతిగా పెంచాలనే రూల్ అయితే ఆ స్కూల్లో ఉంటుంది. అందుకోసమే ఈ వీటన్నిటికీ కూడా దూరంగా ఉంటారు. కాకపోతే పిల్లలకి ఇలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి eairrings అయితే అస్తమాను తీసుకుంటూ ఉంటుందన్నమాట.
ఇంకా eairrings మానేసి ఇవి చూపిస్తున్నాను చూడండి నేను. ఇవి టిక్ టిక్లు కదా, చకచకా నొక్కేస్తూ ఉంటే టప్ టప్ అని భలే సౌండ్ వస్తాయి. నాకు కూడా కవర్స్ అంటే చాలా ఇష్టం, నా పిల్లలతో పోటీ పడి మరీ నొక్కేస్తూ ఉంటాను. సో ఇంకా తీసుకున్న eairrings అయితే ఇలాగా పెట్టేసుకుందనమాట. వందకి తక్కువ రెండు వందకి ఎక్కువ రెండు వందలకి తక్కువ అని చెప్పేసాను కదా, ఆ ప్రైజే అనమాట ఇది. సో చాలా అంటే చాలా తక్కువ, అంటే హండ్రెడ్ మాత్రమే, ఒక రూపాయి తక్కువే ఇంకాను. సో హండ్రెడ్కి అయితే ఆ రింగ్స్ తీసుకుంది. చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా. నిత్య ఏ eairrings పెట్టుకున్నా సరే చాలా బాగుంటాయి. అందులోనూ ఎలాంటి డ్రెస్ మీదకైనా సరే eairrings అనేవి మ్యాచ్ అయిపోతాయి అనమాట. ఒక్కొక్కరి ఫేస్కి అయితే eairrings అంతగా బాగోవు. ఇంకా నేను పెట్టుకున్నానంటే మాత్రం ఇంకా నా ఫేసే చూడలేరనమాట. నార్మల్గా ఇవన్నీ కాదు, ఎలాంటి eairrings అయినా సరే ఎక్కువగా రెడీమేడ్ eairrings ఇలా బయట తీసుకుంటాం కదా, ఇలాంటివి పెట్టుకున్నానంటే ఇంకా నా ఫేస్ నేనే అద్దంలో చూసుకోలేను. సో అందుకోసం ఇంకా వాటి జోలికే వెళ్ళను అనమాట. ఇంకా ఇవైతే చందలూరు తీర్థం వెళ్ళాం కదా, అక్కడ తీసుకుందనమాట. అక్కడ మీతో చెప్పే ఉంటాను కానీ చూపించలేదనుకుంటా. ఇలాంటి eairrings పెట్టుకోవాలి అంటే దానికి ఓపిక తక్కువ బలం ఎక్కువ అన్నట్టు, అంటే తీసుకునే ఇయర్ రింగ్స్కి బలం ఎక్కువైపోతుంది, నిత్య చెవులకి ఓపిక తక్కువైపోతుంది. మరి పుల్లలాగా ఉంటుంది కదా, ఇంకా చెవులు కూడా అలాగే పుల్లలాగా ఉంటాయన్నమాట. అసలు ఓపిక అనేది ఉండదు చెవులకి కూడాను. సో ఇంకా ఇలాంటి eairrings పెట్టుకోవాలని ఉంటుంది, తీరా పెట్టుకున్నాక చెవులు ఊడి పడిపోతాయేమో అనిపిస్తుంది అనమాట. ఇంకా దానికోసమని ఇవి కూడా ఆర్డర్ చేశాను. ఇవి ఏంటి అంటే మనకి బ్యాక్ సైడ్ చెవులకి బ్యాక్ సైడ్ పెట్టుకుంటే అవి పెట్టుకుని తర్వాత eairrings అనేవి పెట్టుకుంటే చెవులు అనేవి సాగిపోకుండా ఇంకా చెవు రంధ్రం అనేది పెద్దదైపోకుండా ఉంటుందన్నమాట. అలాగే సాగిపోయినట్టు వేలాడిపోయినట్టు ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లం అది లేకుండా ఉంటుంది. ఇక్కడైతే అవి పెట్టుకోకుండానే డైరెక్ట్ ఇలా పెట్టేసుకుంటుంది. అవి పెట్టుకుంటే మళ్ళీ యూజ్ అవ్వవు, అందుకోసం ఎందుకులే వేస్ట్ చేయడం. ఎప్పుడైనా మనకి ఫంక్షన్స్కి అర్జెంటుగా కావాలి అన్నప్పుడు అయిపోతే అప్పటికప్పుడు మళ్ళీ ఆర్డర్ పెట్టి తెప్పించుకోలేం కదా అని నేను డైరెక్ట్ మామూలుగానే పెట్టుకొని చూపించమన్నాను. ఇక్కడ చూసారు కదా, ఎలాంటి eairrings పెట్టుకున్నా భలే ఉంటుందన్నమాట. ఎలాంటి డ్రెస్ మీదకైనా మ్యాచ్ అయిపోతుంది. నైట్ డ్రెస్ వేసుకుంది, చక్కగా ఇంత పెద్ద eairrings పెట్టుకుంది, అయినా కూడా చాలా క్యూట్గా అనిపిస్తుంది. సో చాలా బాగుంటుంది, ఎలాంటి eairrings అయినా సరే పెట్టేసుకుంటుంది. అందుకే రకరకాలుగా కొనేస్తూ ఉంటుందన్నమాట. ఒకవేళ ఫేస్కి సెట్ కాదు అంటే ఇన్ని కొనేది కాదేమో. సో ఏవైనా ఫేస్కి సెట్ అయిపోతాయి బాగుంటాయని అన్ని రకరకాలుగా కొనుక్కుంటుంది. ఇవైతే ఇప్పటి వరకు ఇంత సైజులో పెద్ద పెద్ద బుట్టలు లాంటివి అయితే తీసుకోలేదు. చాలా రకాల బుట్టలు ఉన్నాయి, అలాగే హ్యాంగింగ్స్ లాంటివి కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ ఈ ఇంత సైజులో అయితే ఇంత వెయిట్ ఉన్న బుట్టలు అయితే తీసుకోలేదు ఇప్పటికీ. సో ఇవి తీసుకుంది కావాలని, ఇంకా ఫ్యూచర్లో కూడా అవే తీసుకుంటుందంట. ఆల్రెడీ నాకు చెప్పేసింది. ఇంక ఇదే పని అయితే మనకి ఇంకా ఇలాగ మీషోలో చూడడం, ఆర్డర్ పెట్టుకోవడం, తెప్పించేసుకోవడం, ఇంకా ఇదే పని సరిపోతుంది నాకు. అందులోనూ టెన్త్ క్లాస్కి ఒకటి వచ్చింది కదా, ఇంక ఇంటర్కి వెళ్ళేసరికి ఒక యాభై అరవై డజన్లు కొనిపెట్టేస్తుంది ఇంటి నిండా. నిత్యాన్ని చాలా తక్కువగా షాపింగ్కి తీసుకెళ్ళడానికి కారణం కూడా ఇదే అన్నమాట. ఎందుకంటే ఇలాగ ఎక్కడికి వెళ్ళినా సరే eairrings మాత్రమే చూస్తుంది, ఇంకా అక్కడి నుంచి అసలు కదలదనమాట. చాలా చిరాకు తెప్పించేస్తుంది. సో చాలాసార్లు వెళ్ళి అక్కడే ఉండిపోయిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. గంటల తరబడి ఇంకా అస్సలు అక్కడి నుంచి రాదు.
అందుకోసమే నిత్యాన్ని షాపింగ్ అది తీసుకెళ్ళడం చాలా తక్కువ అనమాట. ఎప్పుడైనా వాళ్ళ డాడీని అడుగుతూ ఉంటుంది, డాడీ అందరం కలిసి వెళ్దాం డాడీ షాపింగ్కి అంటుంది. వాళ్ళ డాడీకి తెలియక పాపం అలాగే వెళ్దామమ్మా అంటారు. నేను పక్క నుంచి చెప్తానమాట, వెళ్ళారంటే eairrings ఎక్కడున్నాయో అక్కడ ఆగిపోతుంది, మీ ఇష్టం మరీ తీసుకెళ్తే తీసుకెళ్ళండి అంటాను. అమ్మో అలా అయితే వద్దు, ఎక్కడికైనా వెళ్ళావంటే ఈ రింగ్సే చూస్తున్నావు, అలా అయితే కుదరదు అని చెప్పేస్తారనమాట. అంత భయం నిత్యాతో. సో ఒకసారి తన collection అంతా కూడా ఒకసారి చూపిస్తాను, ఇంకా టైం పడుతుందిలేండి. సో ఇప్పుడైతే మనకు అసలు చాలా చాలా బిజీగా ఉంటున్నాం కదా ఇంట్లో పనులకి. సో కొన్ని రోజుల తర్వాత ఈ రింగ్స్ అన్నీ కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇంక ఇక్కడైతే మరొక పార్సల్ ఓపెన్ చేసేస్తున్నాను. ఇది వచ్చి మా చింటూ ఓపెన్ చేస్తున్నాడు అనమాట. అప్పటికి నిత్య ఇంటి దగ్గర లేదు, నెక్స్ట్ డే తీసిన వీడియో ఇది. ఇది కూడా మీషోలోనే ఆర్డర్ చేశాను అనమాట. పార్సల్ వచ్చిందంతే, రాగానే ఇంకా ఇలాగ చూసేస్తున్నాడు వీడు ఓపెన్ చేసేసి. ఇది ఏంటా ఏంటైనా ఆతృత అనమాట వాడికి, అసలు దీంతో పని లేదు, అయినా కానీ చాలా ఆతృత పడుతూ తీసేస్తున్నాడు. సో ఇంక ఇక్కడైతే ఒక జ్యువెలరీ అనేది నేను ఆర్డర్ చేశాను అనమాట. జ్యువెలరీ అనేది ఇప్పటి వరకు నేను మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎందులో కూడా జ్యువెలరీ అనేది ఆర్డర్ పెట్టలేదు. ఎందుకంటే చాలా భయం, తీరా డబ్బులు పెట్టి కొంటాం కదా, ఎందుకులే వేస్ట్ అయిపోతుందేమో, అసలు ఇలా మెడలో పెట్టుకోగానే అలా వైట్ అయిపోతుందేమో అనిపిస్తుంది అనమాట. దానికోసమైతే ఇంతవరకు పెట్టలేదు. సో ఇంక ఈ జ్యువెలరీ అయితే ఫైవ్ స్టార్ రేటింగ్ కూడా ఉంది. అలాగే కింద వాళ్ళందరి అంటే తీసుకున్న వాళ్ళ అందరి కూడా చూస్తూ ఉంటే అందరూ కూడా మంచి మెసేజెస్ అన్నీ పెట్టారనమాట. సూపర్, చాలా బాగుంది, గుడ్ క్వాలిటీ ఇవన్నీ కూడా పెట్టారనమాట. అవన్నీ చెక్ చేసుకునే తీసుకుంటూ ఉంటాను. ఈ ఇంతకుముందు కూడా చెక్ చేసేదాన్ని, కానీ ఎందుకు భయం అనమాట తీసుకోవాలి అంటే, ఇంకా అందుకోసం నేను ఎప్పుడు తీయలేదు. కానీ ఇవి మాత్రం నిజంగా సూపర్ అనమాట. ఇవి చూసిన తర్వాత నిజంగా ఇన్ని రోజులు ఎందుకు లేట్ చేశానా అనిపించింది నాకు కూడాను. కాకపోతే ఇలాంటి మనం ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు నిజంగా చాలా పిచ్చి అనమాట ఎవరికైనా సరే. ఎందుకంటే స్టార్ట్ చేసామా ఇంకా అసలు మానలేము ఇందులోనూ. సో నేను రెంట్ హౌస్ దగ్గర ఉన్నప్పుడు చాలా అంటే చాలా తక్కువ ఆన్లైన్ షాపింగ్ చేశాను. అక్కడ ఉన్న వన్ ఇయర్లో ఒక రెండు మూడు ఆర్డర్ చేశానేమో అంతే. ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడే పది పన్నెండు చేశానండి. అంటే అన్ని జ్యువెలరీలే కాదు, ఇంటికి సంబంధించినవి చాలా చేశాను, చాలా విలువైనవి, చాలా ముఖ్యమైనవి కూడా చేశాను అనమాట. సో అన్నీ కూడా పనికొచ్చేవే, పనికిరాని చెత్త అయితే ఏమీ చేయలేదు. సో అన్నీ కావాల్సినవే చేశాను ఇష్టంగా. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా జ్యువెలరీ అయితే ఆర్డర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది నిజంగాను, చాలా మంచి ప్రైస్లో వచ్చింది. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. కాకపోతే నేను ఆర్డర్ చేసింది వేరే, కాస్తంత డిజైన్ అనేది మారింది. మారినా వెనక్కి రిటర్న్ ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ చాలా బాగుంది కదా అని ఇంకా అయితే ఉంచేసుకున్నాను. ఇది కూడా ఇంతకుముందు ఆర్డర్ చేద్దాం అనుకున్నాను, చేయలేదు. సో సేమ్ అదే ఆర్డర్ చేద్దాం అనుకున్నదే ఇంతకుముందు వచ్చింది కదా ఇప్పుడని. సో ఇదైతే తీసేసుకున్నాయి. eairrings కూడా నేను కూడా పెట్టుకుని చూసాను అనమాట, చాలా బాగున్నాయి. మనకి అన్ని eairrings అయితే మ్యాచ్ కావు అసలు. ఇవి పెట్టుకుంటే కొంచెం బాగానే ఉన్నానన్నమాట. సో మేకప్ లేకుండానే బాగున్నానంటే మేకప్ వేసుకున్న తర్వాత కూడా బాగానే ఉంటాను. మేకప్ అంటే దంచి కొట్టేయను, మా నార్మల్గానే వేసుకుంటాను. అంటే చక్కగా శారీ అది కట్టుకుని రెడీ అవుతే అప్పుడైతే బాగుంటుంది కదా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడని చెప్తున్నాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్లోకి వచ్చేస్తాయి. రేపు కూడా ఇలాంటి మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.